మొంథా తుఫాన్ తీవ్రత. బంగాళాఖాతంలో మొంథా తుఫాన్ వేగంగా బలపడుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. ఈ తుఫాన్ అక్టోబర్ 28 సాయంత్రం లేదా రాత్రి మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం తాకుతుందని, తీవ్రమైన తుఫానుగా గంటకు 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో వీస్తుందని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తుఫాన్ తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం అప్రమత్తమైంది. మొంథా తుఫానుకు గురయ్యే అవకాశం ఉన్న తీర ప్రాంత ప్రజలను నియమించబడిన పునరావాస కేంద్రాలకు తరలించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న కాకినాడ మరియు కోనసీమ ప్రాంతంలో దాదాపు 10,000 మందిని తరలించారు. 126 మంది గర్భిణీ స్త్రీలను ఆసుపత్రులకు తరలించారు. తుఫాన్ ప్రభావం ఉన్న 12 జిల్లాల్లో రేషన్ డిపోల ద్వారా మంగళవారం నుంచే రేషన్ సరుకులను పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ వెల్లడించారు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ, విశాఖల మీదుగా నడిచే పలు రైళ్లను మంగళవారం నాడు రద్దు చేసింది. రద్దయిన రైళ్ల వివరాలను వెబ్సైట్లో ఉంచినట్లు తెలిపింది. వీటి గురించి ఎప్పటికప్పుడు ప్రయాణికుల సెల్ ఫోన్లకు సందేశాలు పంపిస్తోంది.